మళ్ళీ ఒక మంచి కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇక్కడ మిర్రర్ షీట్ అలాగే గమ్, ఈ రెండింటితోనే ఒక మంచి బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ ఈజీగా, అలాగే అస్సలు మనం కుట్టకుండా కూడా మంచి డిజైన్ అయితే వేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిద్దాం. మామూలుగా మనం మగ్గ వర్క్ చేయించుకోవాలంటే వేలకు వేలు ఖర్చు పెడతాం కదా, ఇది అలా కాదు. మిర్రర్స్ చూసారు కదా, దానికి అదే గమ్ ఉంటుంది. ఇది ఎక్కడ కావాలంటే అక్కడ ఇదిగోండి ఇలా చక్కగా ఈజీగా అంటించుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయితే ఇది అంటుకుంటుంది. కావాలి అంటే మళ్ళీ తీసేసేయచ్చు కూడా. చూసారు కదా, క్లాత్కి ఇలా అంటించేసుకొని మనం మిర్రర్ వర్క్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎంత ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చో చూసారు కదా. మళ్ళీ అలాగే గమ్ కూడా చాలాసేపు ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈ మిర్రర్ షీట్ వచ్చేసి 25 రూపీస్ అనమాట. ఇందులో మనం మొత్తం మిర్రర్స్ అయితే వాడటం లేదు. ఇందులో కనీసం ఒక పావంతు కూడా వాడట్లేదండి. అలాగే గమ్లో కూడా పూర్తిగా అయితే మనం ఏది వాడట్లేదు. దాంతో మీకు ఒక అందమైన మంచి డిజైన్ అయితే చూపిస్తాం. అంటే మనకి మొత్తం కాస్ట్ వచ్చేసి మిర్రర్ షీట్ మొత్తం కలిపి 25 రూపీస్ అండి. గమ్ వచ్చేసి 22 రూపీస్ అనమాట. మీకు తెలిసిందే కదా. అవి కూడా నేను పూర్తిగా వాడటం లేదు. దాన్ని మొత్తం కౌంట్ చేసుకుంటే మనకు ఒక 20 రూపీస్ కూడా అవ్వదండి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ చూపిస్తున్నాను కదా, మిర్రర్ షీట్స్ అయితే ఇలా వస్తాయన్నమాట. మనకి మిర్రర్స్ అనేది ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో దొరుకుతాయి. ఒక్కొక్క షీట్ వచ్చేసి 25 రూపీస్ చెప్పాను కదా. మనం పూర్తిగా అయితే షీట్లో మిర్రర్స్ అన్నీ కూడా వాడమన్నమాట. చాలా తక్కువ, అంటే పావంతు కూడా వాడము. దీనికి ఆటోమేటిక్గా గమ్ సిస్టమ్ ఉంటుంది, చాలా ఈజీగా అంటించుకోవచ్చు. ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ నెక్ కట్ చేసి ఊరికి అంటించడం వరకే చూపిస్తున్నానండి. లైనింగ్ అది జాయిన్ చేసి ఎలా అంటించుకోవాలో పూర్తిగా చూపిస్తాను. అసలు మిర్రర్స్ ఎలా అంటుకుంటాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే మిర్రర్స్ అనేది ఈజీగా అంటించుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో డిజైన్ అది మనకి నచ్చిన డిజైన్లో అంటించుకోవచ్చు. ఇక్కడ నేను బ్యాక్ నెక్ కేవలం మామూలుగా లైనింగ్ అది జాయింట్ చేయకుండా అంటించి చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ కుట్టేసి అంటే లైనింగ్ జాయింట్ చేసి మళ్ళీ ఎలా అంటించుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే లైనింగ్ అనేది జాయిన్ చేశాను. జాయిన్ చేసి మళ్ళీ అద్దాలు నాకు నచ్చిన షేప్లో ఇలా అంటించేసానండి. చూసారు కదా, ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఈ మిర్రర్స్ అనేది మనం చేత్తో కుట్టక్కర్లేదు, కానీ మంచి లుక్ రావాలి అని అనుకుంటున్నాం కదా, చాలా ఈజీగా అదే రెండే రెండు నిమిషాల్లో అది ఎట్లాగో చూడండి. ఇక్కడ నేను మిర్రర్స్ పైన మిర్రర్స్ హ్యాండ్స్కి, అలాగే ఫ్రంట్ నెక్కి, అలాగే బ్యాక్ నెక్కి చక్కగా అంటించేసానండి. ఫ్రంట్ నెక్కి ఇదిగోండి ఈ షేప్లో ఫ్రంట్ నెక్ నేను స్క్వేర్ షేప్ అయితే కట్ చేసి కుట్టాను అనమాట. లైనింగ్ కూడా జాయిన్ చేశాను, అంతా కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఈ డిజైన్ అనేది కుట్టుకోవచ్చు. కుట్టక క్రితం కూడా కుట్టుకోవచ్చు, కాకపోతే కుట్టి ఎటు మనం చేత్తో కుట్టే పని లేదు, అలాగే మిషన్తో కుట్టే పని లేదు, అలాగే మగ్గానికి పెట్టే పని లేదు. కాబట్టి ఇలా అయితే మనకి పని ఈజీగా అయిపోతుంది. అంటే మొత్తం లైనింగ్ అది జాయిన్ చేసి మొత్తం షేప్స్ అన్ని కుట్టేసిన తర్వాత ఈ డిజైన్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ రింగ్స్ అనేది మనకి బయట దొరుకుతాయండి. ఏ కలర్లో కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇక్కడ నేను గోల్డ్ కలర్ అయితే తెచ్చుకున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. ఈ మొత్తం అయితే ఇప్పుడైతే మనకి అయిపోవండి. కేవలం ఒక మహా అయితే ఒక 50 రౌండ్స్ అయితే అవుతాయి. 50 కాదండి, ఒక 80 70 అలా అవుతాయి అన్నమాట. వీటిని వీడియోలో చూపించినట్టు ఈ అద్దం పైన స్టిక్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ నీడిల్తో కూడా కుట్టుకోవచ్చు, అది మన ఇష్టం. నార్మల్ నీడిల్తో కూడా కుట్టచ్చండి. లేదు నేను అలా కూడా కుట్టలేను అనుకుంటే ఎక్కువ గమ్ పెట్టేసి అతికించేసి తర్వాత ఐరన్ చేసుకున్నారు అంటే అసలు ఊడనే ఊడవు. కాకపోతే మీరు చేత్తో వాష్ చేసుకోవాలి, వాషింగ్ మిషన్లో మాత్రం అస్సలు వేయొద్దు, బండకేసి బాదొద్దు. ఇక్కడ మిర్రర్ రౌండ్స్ అయితే నేను ఇదిగోండి ఇట్లా అంటించాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా ఇట్లా అంటించుకోవాలి. మిర్రర్ పైన అలా ఈ రౌండ్ని పెట్టి గమ్ పెట్టి అంటించుకుంటే చాలన్నమాట. మనం ఇంకేం కష్టపడాల్సిన అవసరం లేదండి. చూసారు మీద కదా, ఆ సర్కిల్ పైన గమ్ పెట్టేసేయండి. అద్దం రౌండ్గా ఇలా గమ్ పెట్టేసేసి ఈ రింగ్ని దీనిపైన పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక పూటంతా కూడా ఆరనివ్వాలి. ఎంత ఆరితే అంత గట్టిగా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. తర్వాత దీన్ని రివర్స్ చేసి ఐరన్ కూడా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం ఈ రింగ్స్ అన్నీ కూడా ఇలా అంటించుకుంటున్నాను. ఈ డిజైను చాలా బాగుంటుందండి.
అసలు
మిర్రర్ వర్క్ ఎలా కుట్టినా కూడా అందంగానే ఉంటుంది. మనం ఇలా డిజైన్ చేసుకొని చక్కగా ఐరన్ చేసుకొని మనం కనుక బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్నారంటే అందరికీ నచ్చేస్తుంది. ముఖ్యంగా మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చాలా సింపుల్గా కుట్టక్కర్లేదు, అలాగే పెద్ద పెద్ద మగ్గం వర్క్లు కూడా చేయక్కర్లేదు. చాలా రౌండ్ సర్కిల్ అంతా కూడా అంటించుకున్న తర్వాత మీకు ఇంకా కుందన్స్ కానీ మన ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కదా, ఇలా లేస్ చైన్ కానీ ఏదైనా సరే స్టిక్ చేసుకొని పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చండి.
ఇలా ఈజీగా పని అయిపోతుంది.
అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మనం వద్దు అక్కర్లేదు అనుకుంటే ఈ మిర్రర్స్ చాలు అనుకుంటే ఇదైనా బాగానే ఉంటుంది. లేదు కొద్దిగా ఎక్స్ట్రా కొద్దిగా గ్లామర్ యాడ్ చేయాలనుకుంటే ఇలా గమ్ పెట్టేసేసి స్టోన్ చైన్ కూడా అంటిస్తున్నాను. చూసారు కదా, స్టోన్ చైన్ బార్డర్ లాగా వేసేసాము. ఇది కూడా కుట్టే పని లేదు. ఈ మీటర్ వచ్చేసి ఈ చైన్ 15 రూపాయలు అలా ఉంటుందండి. పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఒక మీటర్ అయితే మీకు సరిపోతుంది. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, బయట మనం వేలు వేలు పెట్టి ఖర్చు పెట్టి ఓ నెక్కలై కుట్టించేస్తాం. అవి అంత అందం కూడా మనకు అనిపించదు ఒక్కోసారి. అంటే కొన్ని బాగుంటాయి డిజైన్స్, కొన్ని అనేది అయ్యో ఎందుకు వేయించామురా దేవుడా అనుకుంటాం. వేయించే క్రితమేమో వేయించాలి వేయించాలి అనుకుంటాం, వేయించాక అబ్బా ఏం బాగాలేదు అనుకుంటాం. అలాంటప్పుడు ఇలా సింపుల్గా డిజైన్ ప్లాన్ చేసుకోండి.
ఇలా ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది. తర్వాత హ్యాండ్స్కి స్టోన్ చైన్ అయితే వేయలేదు, అద్దాలు మాత్రమే అంటించాను. తర్వాత వీటిని రివర్స్ తిప్పి ఐరన్ చేయండి, డైరెక్ట్గా ఐరన్ చేయొద్దు, ఎందుకంటే హీట్కి పైన క్లాత్ పలచగా ఉంటుంది కాబట్టి కాలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ అనేది చేయాలి. ఇలా ఫ్రంట్ పార్టు, అలాగే బ్యాక్ పార్టు, అలాగే హ్యాండ్స్ ఎక్కడైతే మనం మిర్రర్స్ని గమ్తో అంటించుకున్నామో ఆ ప్లేసెస్ని ఇలా రివర్స్ చేస్తూ బాగా గట్టిగా ఐరన్ చేసుకున్నారు అంటే మీరు కుట్టకపోయినా పర్లేదండి, చెప్పాను కదా, కానీ చేత్తోనే వాష్ చేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. సూది దారం పెట్టి మీరు చేత్తో కుట్టుకున్నారంటే అలా కూడా ఊడదనమాట. ఇక్కడైతే ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో చూడండి. బ్యాక్ నెక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదే వర్క్ మనం బయట చేయించుకోవాలంటే ఎంత అవుతుందో మీకు తెలుసు కదా. మిర్రర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో చూసారు కదా. మనం కుట్టినా కూడా ఒక్కోసారి ఇంత మంచి లుక్ రాదేమో అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని డిజైన్స్కి అయితే. మీరు ఇలాగే చాలా ఈజీగా చాలా తక్కువ కాస్ట్లో చాలా తొందరగా అసలు కుట్టకుండా కూడా ఇంత మంచి డిజైన్ అయితేనే ఇంట్లోనే ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఏ వర్క్ రాని వాళ్ళైనా సరే. వర్క్ కాస్ట్ మహా అయితే మనకు ఒక 20 రూపీస్ లేదా 25 రూపీస్ పడిందండి. చూసారు కదా. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. Thank you for watching.